గుంటూరు నల్లపాడు రోడ్డు కృపా మినిస్ట్రీస్ ఆవరణలో ఏర్పాటు చేసిన ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దైవ సేవకుల సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆల్ ఇండియా స్టేట్ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ రెవరెండ్ పాస్టర్ ఇమాన్యుల్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర pastors joint secretary doctor reverend Jeevan Kumar మరియు మాజీ క్రిస్టియన్ డైరెక్టర్ మనోరంజన్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఈ రోజు దైవజనులు సదస్సులో సుమారు 1200 మంది పాస్టర్స్ పాల్గొన్నారని, ఈ సదస్సు ముఖ్య ఉద్దేశము దైవ సేవకులుగా పనిచేస్తున్న వారిపై దాడులకు ఖండించడానికి, దైవ సేవకులు అందరికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా అందరికీ భద్రత కల్పించాలన్నారు. దైవ సేవకులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు ఏర్పాటు చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. దైవ సేవకులు వాక్యం బోధించేటప్పుడు దృఢమైన విశ్వాసంతో కలిగి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాస్టర్స్ మరియు మాజీ క్రిస్టియన్ డైరెక్టర్ మనోరంజని, గుంటూరు కృపా మినిస్ట్రీస్ పాస్టర్స్ మరియు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ మధ్యాహ్నం వేళ అలాగనే డాక్టర్ వైఎస్ థామస్ రెడ్డి గారు ఒక బుక్ను కూడా మనం కొన్ని నిమిషాల్లో ప్రారంభించలేకపోతున్నాం. ప్రార్థనాపూర్వకంగా ఇక్కడ చేరువచ్చిన ఉన్నాం. 13 రాష్ట్రాలు యాంటీ కన్వర్షన్ దయచేసి వారితో కూడా మనం చూస్తున్నాం. ఇంకెవరైనా కావాలి మనం చూస్తే.
మధ్యాహ్న కాలంలో నీ సన్నిధికి వస్తా ఉన్నాం. మీరు మమ్మల్ని ఈ ప్రదేశంలో చేర్చి నీ బిడ్డలుగా నిన్ను స్తుతించి ఆరాధించడానికి మాకున్నటువంటి రైట్స్ బట్టి మేము నిన్ను స్తుతించి కొనియాడటానికి కావలసినటువంటి స్వేచ్ఛ కొరకు మేము పోరాడమని ఈ రాజ్య వ్యాప్తి జరుగునట్లుగా కృప అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తా ఉన్నాం.
ప్లీజ్ మీరు ఎక్కడున్నా తిమోతి గారు, డేవిడ్ గారు, మీ మనోలింది దయతో మీరు వేదిక మీదకి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. చప్పట్లతో వారిని గౌరవిద్దాం. వారిని ప్రేమించారు. ఈ స్థానాన్ని వెళ్ళారు. గారు కువైట్ వెళ్ళారు. ఈ బాధ్యతలన్నీ మీరు తిమోతి గారికి అలాగే డేవిడ్ గారికి కృపా మినిస్ట్రీస్ ద్వారా దానిలో కృపా మినిస్ట్రీస్ అయినప్పటికీ కూడా మరి సమయాన్ని వెచ్చించి మన రిలీజియస్ ఫ్రీడమ్ బుక్ మనందరం తీసుకుని వెళ్దాం. మీ అందరికీ ఇది అందుబాటులో ఉంది. ఆంధ్ర గారు ప్రెసిడెంట్, మరొక నియామకం ప్రెసిడెంట్ రెవరెండ్ నవీన్ కుమార్.
మాకు రెండు మాకు ఇచ్చిన దేవుని స్తోత్రం. ఈ యొక్క సేవకులు కూడుకుని వచ్చిన దైవ సేవకుల్ని, అభిషేకుల్ని, ప్రజలని అందరూ.
ఫెడరేషన్ యొక్క సభ్యులందరికీ నేషనల్ 4 గంటల
పాస్టర్స్ ఫెడరేషన్ లో భాగంగా ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ దైవ సేవకుల సదస్సు అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కృపా మినిస్ట్రీస్ ప్రాంగణంలో మరి దాదాపుగా 1000 నుండి 1200 మంది మరి దైవ సేవకులు హాజరై మరి ఈ యొక్క ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ యొక్క ఉద్దేశాలు, దీనిలో మనకున్నటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాల గురించి ప్రకటించుకోవడానికి, దేవుని యొక్క వాక్యాన్ని గురించి వినడానికి, వాక్యానుసారంగా ఏ రీతిగా నడుచుకోవాలో మరి కొన్ని అనేక సత్యాలు నేర్చుకోవడానికి మరి దేవుడు సహాయం చేశాడు. దీనికి జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి డాక్టర్ జీవన్ కుమార్ గారు మరి ఈ యొక్క ఏఐపిఎఫ్ యొక్క ఉద్దేశము, దాని యొక్క ప్రాముఖ్యత ఏ రీతిగా క్రైస్తవ సంఘాలకి ప్రయోజనకరంగా ఉంటుందో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీనిలో మాజీ మరి డీజీపీగా ఉన్నటువంటి బాబురావు గారు, వారు కూడా అనేక విషయాలు ఈ యొక్క ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ గురించి చెప్పడం, ప్రోత్సహించడం జరిగింది.
ఈ సమయంలో మీడియా సహోదరులకు ప్రత్యేకంగా ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ తరపున నమస్కారము, శుభములు తెలియజేస్తూ ఉన్నాం. గుంటూరు జిల్లా కృపా మినిస్ట్రీస్ ప్రాంగణములో ఆంధ్ర రాష్ట్రము నుండి పలు ప్రాంతముల నుండి పాస్టర్లుగా ఉన్నటువంటి దైవజనులు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయిలో జరిగినటువంటి దైవ సేవకుల సదస్సులో పాల్గొన్నారు. ఈ సదస్సులో ఎంతో మంది వక్తలు మాట్లాడుతూ వచ్చారు. ముఖ్యంగా క్రైస్తవ సంఘ కాపురులు సిద్ధాంతపరమైనటువంటి విభేదాలన్నీ కూడా పక్కన పెట్టి ఒక తాటి మీద ఐక్యముగా ఉండటానికి ఈ యొక్క ఆల్ ఇండియా పాస్టర్ ఫెడరేషన్ వేదికను సిద్ధపరచగా బిషప్స్, రెవరెండ్స్, పాస్టర్స్, ఇవాంజలిస్టులు ఆంధ్ర రాష్ట్రం నలుమూలల నుండి 26 జిల్లాల నుండి 679 మండలాలకు గాను సుమారు 400 మండలాలు పైబడి ఈ యొక్క పాస్టర్ల సంఘాలకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వారందరూ కూడా ఇక్కడ సమావేశమయ్యారు. ఈ సమయంలో ఆల్ ఇండియా పాస్టర్ ఫెడరేషన్ తరఫున మన గౌరవ ప్రధానమంత్రి గారికి, అలాగనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మేము విన్నవించే విషయం ఏమిటంటే, క్రైస్తవ పాస్టర్ల పైన, క్రైస్తవ సంఘాల పైన దాడులు ఎక్కువైపోతున్నాయి. ఈ దాడులు నివారణ చేయాలి. కొంతమంది మత స్వేచ్ఛను హరింపజేస్తూ మత కల్లోలు సృష్టిస్తూ ఉన్నారు. అటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలి అనే విషయాన్ని మేము ప్రత్యేకంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మేము విన్నవించుకుంటున్నాం. డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా మేము విన్నవించుకుంటున్నాం. క్రైస్తవ సంఘాలు వారు ఎన్నో విధమైనటువంటి సమస్యలు వారు ఎదుర్కొంటూ ఉన్నారు. పాస్టర్ల గౌరవవేతనం ఇప్పటికే చాలా నెలలు బకాయిలు పడిపోయినాయి. ఆ విషయంలో క్రిస్మస్ సమీపంగా ఉంది. దయచేసి ప్రభుత్వం ఈ విషయమై కొంచెం చొరవ తీసుకొని ఈ యొక్క గౌరవవేతనము అందించే కార్యక్రమం చేపట్టాలని మనం చేస్తున్నాం. అతిరీతిగానే క్రైస్తవ సంఘాలు వారు ఎదుర్కొన్న మరో ప్రాముఖ్యమైన సమస్య ఏమిటంటే సెమిటరీ ప్లేసెస్, క్రైస్తవ సమాధుల తోట. ఇది చాలా
అసోసియేషన్ రాష్ట్ర స్థాయి సమావేశానికి విచ్చేసినటువంటి దైవ సేవకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క రాష్ట్ర సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్రైస్తవులకి చట్టబద్ధమైనటువంటి ఒక చట్టాన్ని తీసుకురావాలనేటువంటి నినాదంతో సేవకులందరూ కూడా ఇక్కడ చేరి ఒక నిబంధన కలిగి అన్ని ఫెలోషిప్లు కూడా ఏకమయ్యి ఒక నినాదంతో ఇక్కడ ముందు జరగటం జరిగింది. నలుమూలల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి సేవకులందరూ రావటం, ఈ కృపా మినిస్ట్రీస్ లో మ్యాథ్యూస్ గారి చర్చిలో జరిగినటువంటి సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్రైస్తవుల పైన జరుగుతున్నటువంటి దాడుల్ని ఖండిస్తూ ప్రత్యేకమైనటువంటి రక్షణ క్రైస్తవులకు ఇవ్వాలనేటువంటిది ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. ఇక్కడ రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి సమావేశంలో జిల్లా లెవెల్లో, రాష్ట్ర స్థాయిలో లీడర్స్ ని కూడా ఎన్నుకోవటం, వాళ్ళకి నియమించినటువంటి ఏదైతే పదవులు అయితే ఉన్నాయో వాళ్ళు రాష్ట్రంలో ఉన్న క్రైస్తవుల కోసం భద్రత కల్పించడం కోసం అందరూ కూడా ఒక నిబంధన కలిగి ముందుకు పోవటానికి ఉన్నందుకు అందరికీ కూడా ఒకసారి హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి అలాగే పాస్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.